tenali నాజర్పేటలోని ప్రాచీన దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో శనివారం ఉదయం 9 గంటలకు గాలిగోపురం కలశ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని శ్రీ శృంగేరి విరూపాక్ష శ్రీ పీఠ పాలిత శ్రీ పరమశివానంద భారతి స్వామి వారి చేతుల మీదుగా నిర్వహించుకోవడం జరుగుతుందని ఆలయ చైర్మన్ కె చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని దేవస్థానంలో ప్రత్యేక హోమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. tenali నాజర్పేటలో 1906 సంవత్సరంలో ప్రతిష్ఠ గావించబడి 119 సంవత్సరాలుగా అనునిత్యం పూజలు అందుకుంటూ భక్తుల కోరికలను తీరుస్తూ విశేష పూజలు అందుకుంటున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో తూర్పు వైపున గాలిగోపురం మరియు కలశ ప్రతిష్టాపన కార్యక్రమం శనివారం ఉదయం 9:09 శ్రీ శృంగేరి శ్రీ విరూపాక్ష శ్రీ పీఠ పాలిత శ్రీ పరశివానంద భారతీ స్వామి చేతుల మీదుగా ప్రతిష్ఠ మహోత్సవం జరుగుతుందని ఆలయ చైర్మన్ కె చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా దేవస్థానంలో హోమాలు, స్వామివారికి విశేష అభిషేకాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. గాలిగోపురం కలశ ప్రతిష్టాపన అనంతరం పెద్ద ఎత్తున దేవస్థానంలో స్వామివారి అన్నప్రసాద వితరణ జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భక్తులు వేలాదిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని చైర్మన్ విజ్ఞప్తి చేశారు.
ఈరోజు మన tenali నాజర్పేటలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి మనం తూర్పు వైపున నూతనంగా రాజగోపురము కలశ ప్రతిష్టా కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ కలశ ప్రతిష్టా కార్యక్రమానికి ముందు ఈరోజు హోమ కార్యక్రమాలు, అనంతరం రేపు శనివారం ఉదయం 9:09 శ్రీ శృంగేరి శ్రీ విరూపాక్ష శ్రీపీఠ పరిపాలిత శ్రీ జగద్గురువులు పరశివానంద భారతి స్వామివారి చేతుల మీదుగా కలశ ప్రతిష్టా కార్యక్రమం, అనంతరము రాజగోపుర ఆవిష్కరణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుపుటకు ఈరోజు పూజా కార్యక్రమాలు మనం మొదలుపెట్టుకున్నాం. ఇవాళ రేపు ఈ దేవాలయంలో స్వామివారికి అనేకమైన పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, హోమాలు కార్యక్రమాలు జరుగును. ఈ కార్యక్రమంలో రేపు ఉదయం 9:09 కలశ ప్రతిష్టా కార్యక్రమం అయిపోయిన తర్వాత అనంతరం శ్రీ జగద్గురువులు శ్రీ పరశివానంద భారతి స్వామివారి యొక్క సందేశానంతరం శ్రీ విజయలక్ష్మి గారి కోలాట కార్యక్రమాన్ని కూడా సాంస్కృతిక నిర్వహిస్తున్నాం. అనంతరం మనం 5000 మంది భక్తులకు స్వామివారి యొక్క అన్నప్రసాద కార్యక్రమ వితరణ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాం.